ఈరోజు మనం బటర్ఫ్లై డ్రాయింగ్ ఈజీగా నేర్చుకుందాం. బటర్ఫ్లై చూసిర్రా?
టీచర్. చూసినాం.
అందరికి తెలుసా?
తెలుసు.
చూడండి. ఈజీగా చేసుకోవచ్చు. కనబడుతుందా మీకు?
కనబడుతుంది టీచర్.
బటర్ఫ్లై.
కనబడుతుంది టీచర్.
మంచిగా అందంగా ఉంటుంది.
టీచర్.
ఫస్ట్ మాత్రం ఇది ఫస్ట్ దశలో ఎట్లుంటుంది అనుకుంటారు? చిన్న పురుగులాగా ఉంటుంది ఫస్ట్ ఇది పుట్టినప్పుడు, తెలుసా?
టీచర్.
పెరుగుతుంటే పెరుగుతుంటేనే లార్వా లాగా అవుతుంది.
టీచర్.
అర్థమైందా?
టీచర్.
ఇట్లా ఈజీగా వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, వేసుకోవాలి డ్రాయింగ్.
టీచర్.
ఓకేనా? ఓకే రండి, మనం బటర్ఫ్లై మీద రైమ్ చెప్పుకుందాం, ఓకేనా?
Teacher.
Butterfly butterfly
Butterfly, butterfly,
butterfly butterfly
butterfly, butterfly,
where are you going?
Where are you going?
Out in the garden.
Out in the garden.
What are you doing?
What are you doing?
Dancing, dancing,
Dancing, dancing.
ఓకేనా? బటర్ఫ్లై వచ్చింది మనకు, సింగే సాంగ్ కూడా వచ్చింది కదా?
టీచర్.
ఓకే.